హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈరోజు అయితే మార్కెట్ భారీగా రైజ్ అయిందని అంటున్నారు. మనకు తెలిసిన రైతు పొడికాయలు ఉంటే వేసుకొని పోయి ఆడ తోటి రైతులను అడిగితే అక్కడ రకరకాలుగా అయితే చెప్తున్నారంట. ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై కూడా అంటున్నారంట. అయితే దీనిపైన కొద్దిగా క్లారిటీ అనేది తీసుకొని మరొక వీడియోలో అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే కాయలు ఎన్ని వచ్చినాయి అన్న విషయం కూడా ఇంకా తెలియలేదు. కాయలు చూస్తుంటే బాగానే వచ్చినట్టున్నాయి. ఈరోజు రేటు ఉంది కాబట్టి చూద్దాం. ఇది ఈ రోజుదే వీడియో కూడా చూద్దాం. ఇంకా కొద్దిసేపటికి ఏమన్నా మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకైతే మరొక వీడియోలో అయితే మీ ముందుకు అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది గ్యారంటీగా, ముప్పై ఎనిమిది గ్యారంటీగా అనుకోవచ్చు అనుకుంటున్నాను. ఇంకా కొద్దిసేపు పోతే ఒక వన్ అవర్ తర్వాత నేను కూడా మార్కెట్కి అయితే బయలుదేరినాను. అటు పోయిన తర్వాత అక్కడున్న పరిస్థితులు అంటే ఎన్ని కాయలు వచ్చినాయి, ఎట్లా రేటు పోయింది, ఏ మండీలో పోయింది, అట్లా కొద్దిగా విచారించుకొని మరొక వీడియోతో మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏమంటే అమ్ముకునే వాళ్ళకి ఇప్పుడు ఎవరన్నా వస్తే రేటు చెప్పుకోవడానికి బాగుంటుందని చెప్పేసి వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది అర్జెంట్ అర్జెంటుగా. Okay friends, thank you for watching.